Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Shooting shooting shooting. మన హీరోలకి ఇప్పుడు ఇది తప్ప మరో ధ్యాస లేదు. ఎండలు ఎంత మండిపోతున్నా మనోళ్ళు మాత్రం చెమటలు చిందిస్తూనే ఉన్నారు. సమ్మర్లోనూ షూటింగ్స్ చేస్తూ బిజీ బిజీగా ఉన్నారు. మరి ఏ హీరో ఎక్కడున్నారు, ఎవరు ఏ సినిమాతో బిజీగా ఉన్నారో చూసేద్దామా? పదండి.
సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మాణంలో ఆనంద్ దేవరకొండ హీరోగా ఆదిత్య హాసన్ తెరకెక్కిస్తున్న షూట్ హలో నేటివ్ స్టూడియోలో జరుగుతోంది. ఇక రవితేజ మాస్ జాతరతో పాటు సంపత్ నంది, శర్వానంద్ సినిమాల సెట్ వర్క్ కూడా ఇక్కడే జరుగుతున్నాయి. ప్రభాస్, హను రాఘవపూడి కాంబోలో తెరకెక్కుతోన్న ఫౌజీ సినిమా షూటింగ్ కరైకుడిలో జరుగుతోంది. మహేష్ బాబు రాజమౌళి చిత్ర షూటింగ్ ఒరిస్సాలోని కోరాపుట్ జిల్లాలోనే మార్చి ఇరవై ఏడు వరకు జరగనుంది. విజయ్ దేవరకొండ కింగ్డమ్ చిత్ర షూటింగ్ పటాన్చెరు పరిసర ప్రాంతాల్లో జరుగుతుంది. బాలకృష్ణ అఖండ టూ సినిమా షూటింగ్ శంకరపల్లిలో జరుగుతుంది. ఇక సాయి ధరమ్ తేజ్ సంబరాల ఏటిగట్టు షూటింగ్ తుక్కుగూడలో జరుగుతుంది. Nikhil period war drama Swayambhu shoot జన్వాడలోనే మూడు వారాలుగా జరుగుతోంది. తేజ సజ్జా మిరాయి షూట్ అల్యూమినియం ఫ్యాక్టరీలో రెండు వారాలుగా జరుగుతోంది. సిద్ధు జొన్నలగడ్డ తెలుసు కదా షూట్ బాచుపల్లిలో జరుగుతోంది. శివకార్తికేయన్ హీరోగా సుధా కొంగర తెరకెక్కిస్తోన్న పరాశక్తి షూటింగ్ రామోజీ ఫిలిం సిటీలో జరుగుతోంది.